శ్రీరామచంద్రుడు తన రామబాణంతో వాలిని సంహరించినప్పుడు వాలి శ్రీరాముణ్ణి కొన్ని అద్భుతమైన ప్రశ్నలు అనేది వేశాడు. వాటికి స్వామి చెప్పినటువంటి ధర్మబద్ధమైన సమాధానాలు ఏమిటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. రామబాణం తగిలి నేల కొరిగిన వాలి దగ్గరకు రామలక్ష్మణులు వచ్చి నిలబడ్డారు. శ్రీరాముణ్ణి చూసిన వాలి ఈ విధంగా అంటూ ఉన్నాడు. ఓ రామ, నువ్వు ఈ బాణాన్ని నాపై ఎందుకు సంధించావు? నీకు నాకు అసలు సంబంధం ఏంటి? నీకు నాకు ఏమైనా గొడవలున్నాయా? భూమి గొడవ ఉందా? లేకపోతే రాజ్యాల మధ్యన గొడవ ఉందా? లేకపోతే మరేమైనా సమస్య మన ఇద్దరి మధ్య ఉందా? అసలు ఎందుకు నాపై బాణం వేశావు నువ్వు? నాకు గొడవ యుద్ధం అనేది ఏదైనా ఉంటే అది సుగ్రీవునితో ఉంది, నీతో కాదు కదా. మా ఇద్దరి మధ్య నువ్వెందుకు జోక్యం చేసుకుంటున్నావు? పోనీ నువ్వు మృగాలను వేటాడడానికే వచ్చావు అనుకున్నా. జింకనైతే దాని చర్మం కోసం, అలాగే ఏనుగునైతే దాని దంతాల కోసం, అలాగే పులినైతే దాని గోళ్ల కోసం వేటాడొచ్చు. నేనేమో ఒక కోతిని, మరి కోతినైనా నన్ను ఎందుకోసం వేటాడావు నువ్వు? పోనీ నేను యజ్ఞయాగాదులను ఏమైనా ఆపేశానా? లేకపోతే బ్రాహ్మణోత్తములను ఎవరినైనా హింసించానా? అది చెట్టు చాటున ఉండి నన్ను చంపావు, ఇది నీకు న్యాయమేనా రామా అని వాలి శ్రీరాముణ్ణి నానా రకాలుగా ప్రశ్నించగల అప్పుడు శ్రీరామచంద్రుడు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఓయి వాలి, నువ్వు ఉంటున్న ఈ కిష్కింద కూడా మా ఇక్ష్వాకుకుల రాజ్యంలోనిదే. అంటే ఈ భూమంతా కూడా మాదే. నువ్వు మా రాజ్య ప్రజల్లో ఒకడివి. అందువల్ల నీపై మాకు హక్కు అలాగే సంబంధం కూడా ఉంది కదా. అంతేకాక నాకు శత్రువైన రావణుని యొక్క మిత్రుడవు నువ్వు. అంతేకాకుండా నీకు శత్రువైన సుగ్రీవుడు నాకు మిత్రుడయ్యాడు. అందువల్ల నువ్వు కూడా నాకు శత్రువే. ఒక రాజుకు ఏ జంతువునైనా వేటాడే హక్కుంది కదా, అది ముందు నుంచే వేటాడాలి అనేటువంటి నియమం ఏమీ కూడా లేదు. నేనేమైనా పాపం చేశానా అంటున్నావే? నీ తమ్ముడు భార్యను నువ్వు బలవంతంగా తీసుకెళ్ళి నీ దగ్గరుంచుకున్నావు కదా, అది ధర్మమా? ఆడవారిని బాధించిన వారిని ఎటువంటి కారణము కూడా చెప్పకుండా చంపేయవచ్చని మన ధర్మం, అది తెలియదా నీకు? అంతేగాక ఎవరైనా తప్పు చేసి వారి తప్పు వారు తెలుసుకుని మనల్ని శరణాగతి వేడుకుంటే వారిని క్షమించడం ఒక రాజుగా మన యొక్క కర్తవ్యం. దాన్ని నువ్వు విస్మరించి శరణు వేడినటువంటి సుగ్రీవుణ్ణి చంపేయాలని అనుకున్నావు కదా, ఇది ఏ రకమైన న్యాయం ధర్మం చెప్పు అని రామచంద్రమూర్తి చెబుతూ ఉంటే వాలికి తను చేసిన తప్పులేంటో అర్థమయ్యాయి. అప్పుడు తన తప్పు తెలుసుకున్నటువంటి వాలి శ్రీరామచంద్రునికి నమస్కరించి, స్వామి, నేను చేసిన తప్పులేంటో నాకు అర్థమయ్యాయి. నేను చేసిన దానికి నాకు సరైందే ఈ శిక్ష. మీ చేతుల్లో మరణం పొందడం అనేది నా యొక్క అదృష్టం.
నా యొక్క కుమారుడు అంగదుడిని నీ దాసునిగా స్వీకరించు రామా అని వాలి శ్రీరామునితో చెప్పి, సుగ్రీవ నన్ను క్షమించు నాయనా, నీ పట్ల ఎంతో అపరాధం చేశాను. కుమారుడైన అంగదుడు అలాగే మీ వదినగారైన తార జాగ్రత్త అని చెప్పి తన కుమారుని చేయి సుగ్రీవునికి అందించి తన మెడలో ఉన్నటువంటి కాంచనమాల సుగ్రీవుని మెడలో వేసి, చిన్నవాడైన అంగదుడు తెలిసి తెలియకేమైనా తప్పులు చేస్తే అతన్ని క్షమించి మంచి మార్గంలో పెట్టు అని సుగ్రీవునితో చెప్పి, అలాగే అంగదునితో, కుమార, సుగ్రీవుడే ఇకపై నీకు తండ్రి, తను చెప్పింది విను. సీతమ్మను కనిపెట్టడంలో శ్రీరామప్రభు దాసత్వం చెయ్యి, ధర్మంగా నడుచుకో నాయనా అని చెప్పి వాలి ప్రాణాన్ని వదిలాడు. శ్రీరామచంద్రుడు, నువ్వేమీ చింతించకు వాలి, నీకు నేను మోక్షాన్ని ప్రసాదిస్తున్నాను అని శ్రీరామచంద్రుడు వాలికి ముక్తిని ప్రసాదించారు. విన్నారు కదండి, వాలి అడిగినటువంటి ప్రశ్నలకు శ్రీరామచంద్రుడు ఎలాంటి సమాధానాలు చెప్పాడనేది. మరి మీకు ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి.